ఎన్ కృష్ణ. నేను మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో tdp పార్టీలో జాయిన్ అయినాను. కాకపోతే నా సొంతంగా సొంత నిర్ణయం తీసుకొని సొంతంగానే కాలువ శ్రీనివాసులు సార్తో కలిసి నేను డేట్ తీసుకొని డేట్ తీసుకున్న తర్వాత మూడో తారీఖు నాకు జాయిన్గా అన్నాడు. జాయిన్ అయిన తర్వాత సొంత నిర్ణయంతో నేను సొంతంగా వచ్చి పార్టీలో జాయిన్ అయినా. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను tdpలో జాయిన్ అయిన తర్వాత నన్ను ఇబ్బందులు చేసి నన్ను తీసుకొని పోయి మళ్ళా ది వైసీపీలో జాయిన్ చేయించినారు. అప్పుడు కూడా ఇబ్బంది పడినా. ఇప్పుడు మళ్ళీ నేను tdpలో జాయిన్ అవుతే మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు నా పైన ఎందుకు ఇది చేస్తున్నారు? నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? నా సొంత నిర్ణయంతో నేను వచ్చి ఇక్కడ జాయిన్ అవుతున్నాను కదా, మీ మీకెందుకు ఇబ్బంది అవుతుంది? నేను ఒక్కడు పోతుంటే మీకెందుకు? కాబట్టి నేను దీని దీని నేను సొంత నిర్ణయంతో ఎవరు నన్ను వచ్చి కిడ్నాప్ చేయలే, ఎత్తుకొని పోలే, ఎవరు రాలా అన్నారు. నైట్ అంతా మా ఇంటి దగ్గర ఉన్నారు. రెండు గంటల వరకు నన్ను ఇబ్బంది పెట్టినారు. మళ్ళీ మార్నింగ్ ఐదు గంటలకి ఇంటికి దూరినారు. మళ్ళీ నా నా కార్యక్రమాలు నేను చేసుకుంటుంటే కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళింటే అక్కడికి కూడా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టి తీసుకొని పోవాలని చెప్పి ప్రయత్నం చేసిన వాళ్ళు మీరు. కాకపోతే వచ్చి ఎవరో స్టేట్ బ్యాంక్ దగ్గర వచ్చి తీసుకొని పోయినారు, కిడ్నాప్ చేసినారు tdp వాళ్ళు. tdp వాళ్ళకి అంత అభ్యంతరం ఏం లేదు, తీసుకొని పోవాలనేది ఏం లేదు వాళ్ళకి. నా సొంత నిర్ణయాలతో నేను వచ్చి జాయిన్ అయినాను. తొంభై కుటుంబాలు జాయిన్ అయినాయి. ఆ వైసీపీ వైసీపీ కుటుంబాలే నాతో జాయిన్ అయినాయి, తెలుగుదేశం కుటుంబాలు అయితే కాదు. అంతకు మునుపు నాతో పాటు వచ్చిన వాళ్ళే రీ మళ్ళీ రీఎంట్రీ tdpలో జాయిన్ అయినారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు వైసీ వైసీపీ వాళ్ళే కానీ tdp వాళ్ళు అయితే కాదు. ఎట్టి పరిస్థితుల్లో tdp వాళ్ళు అయితే కాదు వాళ్ళు. నేను.